హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రిషి వసుని డ్రాప్ చేయడానికి వెళ్తాడు కదా. రిషి నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు అని అడుగుతాడు కదా. వసు సమాధానం చెప్పలేక చెప్తే ఏమంటాడో అనే భయంతో మౌనంగా ఉంటుంది కదా. తర్వాత రిషి వసుని డ్రాప్ చేసి ఇంటికి వచ్చేస్తాడు. వసు తన రూమ్ లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటే ఏంజిల్ ఫోన్ చేస్తుంది. ఏంజెల్తో సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంజెల్ ఆట పట్టిస్తూ ఉంటుంది. నిజంగా డౌట్ ఉండే వెళ్ళావా లేకపోతే ఏదైనా అని ఉడికిస్తూ ఆట పట్టిస్తూ ఉంటుంది. ఏ అదేం లేదులేవే, ఇంతకీ నువ్వు చెప్పు, ఆ శివగాడు మళ్ళీ నీతో మిస్బిహేవ్ చేస్తున్నాడా, ఏడిపిస్తున్నాడా, నిన్ను ఏమైనా అంటున్నాడా అని అడుగుతూ ఉంటుంది. వాసు, నీకు చెప్పడం మర్చిపోయాను. ఆ రోజు షాపింగ్ మాల్ సంఘటన తర్వాత ఇంటికి ఎలా వచ్చాడో తెలుసా? ఒళ్ళంతా పెయిన్స్తో అమ్మా అమ్మా అనుకుంటూ వచ్చాడు. మళ్ళీ అమ్మా నాన్న అడుగుతారు అని కవర్ చేసుకుంటూ స్ట్రైట్గా నిలబడి యమా బిల్డప్లు ఇచ్చాడు అనుకో. నేను నవ్వలేక చచ్చాను. నవ్వితే మళ్ళీ నా మీద అనుమానం వస్తుందని నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ చాలా ఓపికగా ఉన్నాను తెలుసా. తర్వాత ఒకరోజు నన్ను అడిగాడు తెలుసా, షాపింగ్ మాల్లో ఆ రోజు మీరు కొంతసేపు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారు, మీరేమైనా ఏదైనా చేశారా అని అడిగాడు. మేమేం చేస్తాం అని దబాయించాను. మన మీద అనుమానం వచ్చినట్టుంది వసు, కాకపోతే డైరెక్ట్గా అడగలేదు. అలా అడిగాడు అంటే అనుమానం వచ్చినట్టే కదా వసు అని అంటుంది ఏంజిల్. అదేం లేదులేవే, వాడికి అంత సీన్ లేదు, మనమే చేసామని ప్రూఫ్ కూడా లేదు కదా, ఎలా అడుగుతాడు? అడిగితే డైరెక్ట్గా నాలుగు తగిలించి ఆ దెబ్బలు ఈ దెబ్బలు ఒకేలాగా ఉన్నాయా శివ అని అడుగు, అప్పుడు తిక్క కుదురుతుంది వాడికి అని అంటుంది వాసు. అలా చేస్తే దొరికిపోతాం కదే, దెబ్బలు గుర్తుపడితే అని అంటుంది ఏంజిల్ నవ్వుతూ. వాడి మొహం మళ్ళీ ఒకసారి వాడికి ముసుగేసి కోటింగ్ ఇద్దాం, అప్పుడు గాని వాడు దారిలోకి రాడు అని అంటుంది వాసు. ఏంజిల్ నవ్వుతూ ఉంటుంది. ఇలా ఎప్పుడు నువ్వు నవ్వుతూ ఉండాలి ఏంజిల్, బాధపడకూడదు, వాడి గురించి అస్సలు బాధపడకు అని అంటుంది. సరేలే అని అంటుంది ఏంజిల్. సరే నేనుంటాను అని వసు ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే ఏంజిల్ నవ్వుకుంటూ ఫోన్ కట్ చేయడం శివ చూస్తాడు. శివ దగ్గరికి వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. ఫ్రెండ్తో అని అంటుంది ఏంజిల్. ఫ్రెండ్ అంటే బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా అని అడుగుతాడు. చూడు శివ, అవన్నీ నీకు అనవసరం అని అంటుంది. అప్పుడే ఏంజిల్ వాళ్ళ అమ్మ వస్తుంది అక్కడికి. చూడు అత్తయ్య, ఏంజిల్ని ఎవరితో మాట్లాడుతున్నావంటే నీకు అనవసరం అంటుంది. ఎవరితో మాట్లాడుతున్నావు అని అడగడం కూడా తప్పేనా అత్తయ్య అని చెప్తూ ఉంటాడు శివ.
అమ్మా, అడగడంలో ఒక పద్ధతి ఉంటుంది. అనుమానంగా అడిగితే నా సమాధానం ఇలానే ఉంటుంది. అయినా నేనెవరితో మాట్లాడుతున్నాను, ఎందుకు మాట్లాడుతున్నాను, వాటన్నిటికీ సంజాయిషీ చెప్పాల్సిన అవసరం నీకు లేదు శివ. నువ్వు గెస్ట్గా వచ్చావు, గెస్ట్గా ఉంటే మంచిది, నా విషయాల్లో తలదూర్చుకో అని అంటుంది ఏంజిల్. చూసారా అత్తయ్య, ఏంజిల్ ఎలా మాట్లాడుతుందో? మన మధ్య ఏ బంధము లేదా? మన మధ్య బంధం లేనట్టు గెస్ట్ అని అంటుందేంటి? అంటే మీరు కూడా నన్ను గెస్ట్ లాగా ట్రీట్ చేస్తున్నారా అత్తయ్య అని అంటూ ఉంటాడు శివ. అయ్యో అవేమి పట్టించుకోకు శివ, అది చిన్నపిల్ల, దాని మాటలు పట్టించుకోవద్దు అని అంటుంది ఏంజెల్ వాళ్ళ అమ్మ. నా విలువేంటో అర్థమవుతుంది అత్తయ్య. మావయ్యకి ఒక చెల్లి ఉంది, ఆ చెల్లికి ఒక కొడుకున్నాడు అని నీ కూతురికి బొత్తిగా గుర్తే లేనట్టుంది. శివ అని పిలుస్తుంది, బావ అనడానికి కూడా తనకిష్టం లేదు. మన మధ్య ఉన్న రక్త సంబంధాన్ని తెంచేస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు శివ. అయ్యో శివ, అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు అయ్యా, అలా మాట్లాడకయ్యా, దానికి నేను నచ్చ చెప్తాను, నువ్వు ఆ మాటలను పట్టుకుని ఫీల్ అవ్వకు, దాని మాట తీరు కొంచెం కటువుగా ఉంటుందంతే. ఏంజెల్ బదులు నేను క్షమాపణ అడుగుతున్నాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో శివ, ఆ మాటలేం పట్టించుకోకు అని అంటూ ఉంటుంది ఏంజెల్ వాళ్ళమ్మ. మీ చేత క్షమాపణ చెప్పించుకోవడం నా ఉద్దేశం కాదత్తయ్య, నన్ను నా ప్రేమని ఏంజెల్ అర్థం చేసుకోలేకపోతుంది, మీరైనా అర్థమయ్యేటట్టు చెప్పండి అని అంటూ ఉంటాడు శివ. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో బాబు అని అంటుంది ఏంజెల్ వాళ్ళమ్మ. శివ తన రూమ్కి వెళ్తాడు. అమ్మా ఏంటమ్మా నువ్వు క్షమాపణ అడుగుతావేంటి? అసలు నేను తప్పు చేయలేదు కదా, నువ్వెందుకు క్షమాపణ అడుగుతున్నావు అని అంటుంది ఏంజిల్. కొన్ని విషయాలు సాగతీయడం అంత మంచిది కాదు, ఎంత తక్కువగా మాట్లాడి కట్ చేసేస్తే ఆ టాపిక్ని అంత మంచిది అని అంటుంది. అది కాదమ్మా, నీ ఎదురుగుండానే చూసావా ప్రేమ గురించి అర్థమయ్యేలా చెప్పు అంటున్నాడు. అసలు నాకు ఇష్టం లేదు అని ఎన్నిసార్లు చెప్పాలమ్మా తనకి అని అంటుంది ఏంజిల్ చాలా అసహనంగా. నువ్వు మాకు ఒక్కగానొక్క కూతురువి, వారసులు లేరు, నిన్ను ఎలా అయినా తను చేసుకుంటే ఈ ఆస్తంతా వాళ్ళకే చెందుతుంది అని మీ అత్త కావాలని బాగా ప్రిపేర్ చేసి పంపించింది కొడుకుని, అందుకే తన ప్రవర్తన ఇలా ఉంది అని అంటుంది ఏంజెల్ వాళ్ళమ్మ. అమ్మా నీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు అంటే ఏదైనా జాబ్లో జాయిన్ అయిన తర్వాత అప్పుడు చెప్పొచ్చులే అని ఊరుకున్నాను, కానీ ఇప్పుడు చెప్పేయాలనిపిస్తుంది. మను తెలుసు కదమ్మా నీకు, మను అంటే నాకు చాలా ఇష్టం, మను నేను ప్రేమించుకుంటున్నాం, మనుని నేను పెళ్లి చేసుకుంటానమ్మా, నా మనసులో మనునే ఉన్నాడు, ఇంకెవరిని నేను పెళ్లి చేసుకోలేను, ప్లీజ్ అమ్మా నన్ను నువ్వైనా అర్థం చేసుకో అని అంటుంది ఏంజెల్. మనునా?
మను చాలా మంచి అబ్బాయి. మీరు చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్, ఒకే కాలేజ్ కలిసే చదువుకున్నారు. ఒకరి గురించి ఒకరికి బాగా అవగాహన ఉంటుంది. ఆ అబ్బాయి చాలా మంచి అబ్బాయి. ఆ అబ్బాయి చూడ్డానికి కూడా బాగుంటాడు. నువ్వు పర్ఫెక్ట్గానే సెలెక్ట్ చేసుకున్నావు ఏంజిల్ అని అంటుంది వాళ్ళమ్మ. ఏంజిల్ ఆశ్చర్యంగా చూస్తూ అమ్మా అని అంటుంది. అవునమ్మా, నాకు నీ సంతోషం కన్నా ఇంకేదీ ముఖ్యం కాదు. నువ్వు శివాని చేసుకుంటే నీ పరిస్థితి ఎలా ఉంటుందో నేను ఊహించగలను. వాళ్ళు ఆశపడేది నీ ఆస్తి కోసం కానీ నీ కోసం కాదు. నువ్వు వాడిని చేసుకుంటే అస్సలు సుఖంగా ఉండలేవు అని నాకు తెలుసు. వాళ్ళ అమ్మ గురించి నాకు బాగా తెలుసు కదా అని అంటుంది ఏంజిల్ వాళ్ళమ్మ చాలా బాధగా. అమ్మా, నేను వేరే వ్యక్తిని లవ్ చేస్తున్నాను అని శివతో చెప్పానమ్మా. అయినా సరే నువ్వు ఎవరినైనా లవ్ చేసుకో, కానీ పెళ్లి మాత్రం నాతోనే జరుగుతుంది అని అంటున్నాడు. ఇన్నాళ్ళు ఎప్పుడూ పంపించలేదు, సడన్గా ఇప్పుడెందుకు అన్నయ్య మీద ప్రేమతో కొడుకుని పంపించింది? నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంది ఏంజిల్. చెప్పాను కదమ్మా, వాళ్ళకి నీ ఆస్తి కావాలి కానీ నువ్వు కాదు అని. నువ్వు శివ గురించి, శివ మాట్లాడే మాటల గురించి ఏమీ పట్టించుకోకు. వీలు చూసుకుని మీ డాడీతో ఈ విషయం చెప్తాను, ఆయన ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు అని నేను నమ్ముతున్నాను అని అంటుంది ఏంజిల్ వాళ్ళమ్మ. ఏంజిల్ వాళ్ళ అమ్మని హగ్ చేసుకుని, thanks అమ్మా, ఇంత పాజిటివ్గా రియాక్ట్ అవుతావని నేను అస్సలు ఊహించలేదు. లేకపోతే ఎప్పుడో చెప్పేదాన్నమ్మా. జనరల్గా లవ్ విషయాలంటే పెద్దవాళ్ళు తిడతారు కదా, అలాంటి భయంతోనే ఇన్నాళ్ళు చెప్పలేదమ్మా. నన్ను ఇంత త్వరగా అర్థం చేసుకుంటావు అని నేను అస్సలు ఊహించలేదు. Thank you so much అమ్మా అని ఏంజిల్ ముద్దు పెడుతుంది వాళ్ళమ్మకి. ఏంజిల్ వాళ్ళమ్మ శైలజ నవ్వుతూ, నువ్వు నా పేగు తెంచుకుని పుట్టిన బిడ్డవి. కొన్నిసార్లు పిల్లలు రాంగ్ స్టెప్ వేస్తారేమో అని పెద్దలు హెచ్చరిస్తారు, అంతేకాని మీ మీద ఏ కోపము ఉండదమ్మా. మీరు రాంగ్ స్టెప్ వేసి దానివల్ల మీ జీవితం నాశనమైతే మీకన్నా ఆ బాధ కన్న తల్లిదండ్రులుగా మాకే ఎక్కువ ఉంటుంది. సరిగా ఆలోచించి సరి అయిన నిర్ణయం తీసుకునే వయసు లేనప్పుడు పెద్దలు హెచ్చరిస్తారు, తిడతారు. అది మీ మంచి కోసమే. అది అర్థం చేసుకోకుండా తల్లిదండ్రుల్ని చాలామంది అపార్థం చేసుకుంటారు అని అంటుంది శైలజ. అవునమ్మా, నువ్వు చెప్తుంటే నాకు అర్థమవుతుంది, కానీ మను చాలా మంచివాడమ్మా అని అంటుంది. మనుని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను కదా, నువ్వు సరి అయిన నిర్ణయమే తీసుకున్నావు అని నవ్వుతుంది శైలజ. Thanks అమ్మా, thank you so much అని శైలజని హగ్ చేసుకుని ముద్దు పెట్టి తన రూమ్లోకి వెళ్తుంది చాలా సంతోషంగా ఏంజిల్. శైలజ ఏంజిల్ని చూసి నవ్వుకుంటుంది సంతోషంగా. రిషి వసుకి మెసేజ్ చేస్తాడు, ఏం చేస్తున్నావు అని.
ఏం చేయట్లేదు, ఆలోచిస్తున్నాను అని రిప్లై ఇస్తుంది వసు. అవునా అని రిషి కాల్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి కాల్ చేస్తున్నాడు ఆలోచిస్తున్నాను అంటే అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏం ఆలోచిస్తున్నా అని అడుగుతాడు. ఒకటని కాదు, చాలా ఆలోచిస్తున్నాను అని అంటుంది వాసు. అబ్బో, అయితే బుర్రలో పెద్ద యుద్ధమే జరుగుతుందన్నమాట అని అంటాడు రిషి. ఒక రకంగా అలాంటిదే అని అంటుంది వాసు. సర్లే, అదే ఏం యుద్ధం చేస్తున్నావో నాకు కూడా చెప్పు, నేను కూడా ఆలోచిస్తాను, నా వల్ల అయితే ఏదైనా సలహా ఇస్తాను అని అంటాడు. అవునా, సలహా ఇస్తావా నిజంగా అని అంటుంది వాసు. అని అంటాడు రిషి. సరే అని వాసు కిటికీలో నుంచి చూస్తూ, చందమామ కనిపిస్తుంది కదా అని అంటుంది. రిషి కూడా కిటికీలో నుంచి చూస్తూ, హా కనిపిస్తుంది అని అంటాడు. ఆ చందమామని భూమిపైకి ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాను, చెప్పు సలహా అని అంటుంది వాసు. వాట్ అని అంటాడు రిషి చాలా ఆశ్చర్యంగా. బావా, అదే ఆలోచిస్తున్నాను, సలహా ఇస్తానన్నావు కదా, చెప్పు, ఇవ్వు త్వరగా అని అంటుంది చాలా అమాయకంగా. ఏ దగ్గరుంటే నా ఇప్పుడు నువ్వు నా చేతిలో అయిపోయేదానివి అని అంటాడు రిషి కోపాన్ని ప్రదర్శిస్తూ. వసు పకపక నవ్వుతూ, ఏంటి బావా కోపం వచ్చిందా అని అంటుంది. లేదులే, కానీ చందమామని భూమిపైకి తీసుకొచ్చి ఏం చేస్తావంట అని అడుగుతాడు. ఏం చేస్తాను అనేది తర్వాత చెప్తాను, ముందు నువ్వు సలహా ఇవ్వు బాబు అని అంటుంది. హా, నువ్వేం చేస్తావో చెప్తేనే నేను సలహా ఇస్తాను. నా దగ్గర అదిరిపోయే ప్లాన్ ఉంది, చందమామతో పాటు నక్షత్రాలను కూడా తెచ్చేయచ్చు అని చెప్తాడు రిషి. అవునా, అయితే నాకు చెప్పవా అని అడుగుతుంది. ఆహా, చందమామని తీసుకొచ్చి ఏం చేస్తావో చెప్తేనే చెప్తాను, ఆ సీక్రెట్ చెప్పాలి అంటే చాలా ఖర్చు అవుతుంది అని అంటాడు. ఖర్చా, ఎంత అవుతుందంట అని అంటుంది. చాలా అంటే చాలా అని అంటాడు రిషి. సరే, ఒక 1000 రూపాయలు ఇస్తాను, సరే చెప్తావా సీక్రెట్ అని అంటుంది వసు. హే, డబ్బులతో అయ్యే పని కాదమ్మా అని అంటాడు రిషి. డబ్బులతో కాకుండా ఇంకెలా అని అంటుంది వసు. ఆలోచిస్తే అర్థమవుతుంది అని అంటాడు రిషి చాలా రొమాంటిక్గా. వసు నవ్వుతూ సిగ్గుపడుతూ, బావా, ఆ చందమామని తీసుకొచ్చే ఐడియా చెప్పావనుకో, అది ఆ చందమామని గిఫ్ట్గా నీకే ఇస్తాను అని అంటుంది. రిషి చాలా ప్రేమగా, అవునా, నాకే ఇస్తావా, అయినా నాకొద్దు చందమామ అని అంటాడు. చందమామని ఇస్తానంటే ఎవరైనా తీసుకోకుండా ఉంటారా అని అంటుంది వసు.
నాకొద్దు, చందమామ లాంటి నువ్వుండగా మళ్ళీ ఇంకో చందమామ ఎందుకు నాకు అని అంటాడు. తనని చందమామతో పోల్చినందుకు వసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. తన మనసు మేఘాలలో తేలిపోతూ ఉంటుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye. Good night all.